అరే వీరయ్య, 10 ఎకరాలు పొలం అమ్ముతానా, ఎకరానికి 1000 రూపాయలు. ఊళ్ళో అందరికి చెప్పురా.
అయ్యా వద్దయ్యా, పొలం అమ్మొద్దయ్యా, ముందు ముందు పొలం దొరకదయ్యా.
నువ్వు నాకు చెప్తావారా? 30 ఎకరాలు ఉన్నది, 10 ఎకరాలు పోతే ఇంక 20 ఎకరాలు ఉంటది. నేను చెప్పినట్టు చెయ్యి. నా కొడుక్కి మంచి సంబంధం వచ్చింది, 10 ఎకరాలు అమ్మైనా సరే లగ్గం ఘనంగా చేద్దాం.
అయ్యా 10 ఎకరాలు అమ్మితే ఇంకా 10 ఎకరాలే ఉంటాయ్యా, దాన్నైనా ఉండని అయ్యా.
ఆ 10 ఎకరాల్లో 5 ఎకరాలు ఊరి చివరున్న పంకజానికి ఇయ్యాలే.
ఆ, అదోటి ఉన్నదా అయ్యా?
50 సంవత్సరాల తర్వాత.
ఓ మనవాడా, ఏం చేస్తానా వీడా?
పొలమైన జీతం ఉన్న తాత.
ఒకప్పుడు ఈ 30 ఎకరాలు మనయే బిడ్డ, 1000 రూపాయలకి ఎకరం అమ్మినా.
30 ఎకరాలు ఎకరం 1000 రూపాయలు లెక్క అమ్మినవా?
25 ఎకరాలు అమ్మిన బిడ్డ, ఒక 5 ఎకరాలు నా పంకజానికి ఇచ్చిన.
నీ అవ్వ ముసలోడా, అప్పుడు నీ దగ్గర ఈ చెక్కలు కూడా ఉన్నాయా? ఇప్పుడు ఒక్క ఎకరం 2 కోట్లు, ఒక్క ఎకరం ఉంచిన అయిపో. ఇప్పుడు మన భూములే నీ జీతం ఉన్నా.